నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. మనం సమ్మర్లో చాలా రకరకాల వడియాలు పెట్టుకుంటామండి. అందులో పిండి వడియాలండి, బియ్యపు పిండి వడియాలు ఎట్లా పెట్టాలో మీకు చూపిస్తాను రండి.
పిండి వడియాలు అంటాం కదా మనం. ఈ పిండి వడియాలకి మనం ఏం చేస్తామంటే, ఇదిగోండి ఒక లోట, ఈ లోటా పిండి లోట అంటాం కదా ఇది, ఈ లోటా కానీ గ్లాస్ కానీ ఏదన్నా పిండి తీసుకుంటే అది కొలతతో తీసుకుంటే అదే లోటాతో లేకపోతే అదే గ్లాస్తో మనం ఏం చేయాలంటే మొత్తం 7 గ్లాసులు పోసుకోవాలండి. 6 గ్లాసులు ఎసరు పెట్టుకోవాలి, ఒక గ్లాసు బియ్యంలో బియ్య పిండిలో వేసుకోవాలి. ఇలాగ బియ్య పిండిలో వేసుకొని కలపాలన్నమాట. ఇలాగ వేసి ఉంచాను. ఇట్లా ఒక గ్లాస్, ఒక లోటా పిండి, ఒక లోటా నీళ్లు వేసాను. ఇట్లాగే దీంట్లో కూడా వేసి ఉంచా. ఇదిగోండి మూడోది ఇట్లా కలిపి ఉంచా. వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండలు కట్టకుండా చూసుకుంటూ గబగబ కలుపుకుంటూ వేస్తే మనకు ఉండలు కట్టదు. ఆ విధంగా వేసుకోవాలి. పిండి వడియాలకండి ఇట్లాగా ఒక గిన్నెలోకి ఇలాగా నీళ్ళు తీసుకోవాలి. ఇట్లాగా నేను 3 గిన్నెలు పెడుతున్నా. ఇట్లా స్టవ్ మీద 3 గిన్నెలు పెట్టాను. దీంట్లో ఏమేమి వేసానో మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అల్లం నేను మిక్సీ పట్టుకుని ముందు రోజు నేను మిక్సీ పట్టి ఉంచుకున్నాను. ఈ పేస్ట్ని నేను ప్రతి దాంట్లో ప్రతి గిన్నెలో కూడా ఇట్లాగా పెద్ద స్పూన్ కదా ఒక స్పూను వేస్తానండి. ఎందుకంటే కారం కోసమని, కారం కోసం ఒక స్పూను ప్రతి దాంట్లో ఒక్కొక్క స్పూను వేసాను. ఇప్పుడు జీలకర్ర వేసాను. జీలకర్ర పైన తేలుతుంది కదండి.
ఒక్కొక్క గిన్నెకి 2 గుప్పెళ్ళు చొప్పున సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని వేసాను. సగ్గుబియ్యం వేస్తే కాస్త టేస్ట్గా ఉంటుందండి, అందుకే వీటితో పాటు వేసాను.
2 స్పూన్లు ఉప్పు వేసానండి. ఉప్పు మనం చూసుకొని మన కారం చూసుకొని సరిపోతే కొద్దిగా పేస్ట్ వేసుకోవడం, తర్వాత ఉప్పు కూడా అలాగే వేసుకోవడం. అట్లాగే ఈ 3 గిన్నెలు కూడా ఇట్లాగే వేసుకోవాలి. ఇట్లా వేసి ఈ 3 వేసి ఇట్లాగా కలుపుకోవాలి. 3 గిన్నెలు పెడుతున్నాను. పెడితే ఒక రోజులోనే అయిపోద్ది కదా అని ఉద్దేశంతో ఈ 3 గిన్నెలు ఇలాగా పెడుతున్నా. నీళ్ళు మరుగుతున్నాయి. దీంట్లో పిండి వేద్దాం. నీళ్ళు బాగా సలసల మరగాలండి. మరిగిన తర్వాత పిండి వేయాలి. పిండి కూడా ఉండలు లేకుండా వేయాలి. చూసారా నీళ్ళు మరుగుతున్నాయి. నీళ్ళు మరిగేటప్పుడు ఈ పిండి ఇలా కలుపుకున్నాను కదా, ఇది కొద్ది కొద్దిగా సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా జాగ్రత్తగా వేసుకుంటూ నేను కలుపుకొని ఉండలు కట్టకుండా చూసుకోవాలి మెయిన్. ఈ రెండు ఇంకా టైం ఉన్నాయండి మరగడానికి, అందుకే ఇది ముందు వచ్చేసింది కదా, పొంగు వస్తుంది కదా, మరిగిపోతున్నాయి. అంటే ఇది తక్కువ వేసారన్నమాట. ఇది చిన్న లోటా పెట్టాను, అందువల్ల తొందరగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో వేసేస్తానండి. వేసినాక మీకు చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా చిక్కదనం ఉంటే చాలు. ఈ విధంగా చిక్కదనం ఉంటే పెట్టడానికి తర్వాత మళ్ళీ చల్లారిపోద్ది కదా, సరిపోద్ది. ఇలాగ చక్కగా ఇలా పెట్టుకోవచ్చు. మన కొలతగా కూడా చూసుకొని ఇట్లా ఇలాగ వేసేటప్పుడు అదిగో నిలబడుతుంది అన్నమాట. ఇది వేసి మళ్ళీ చల్లారిపోయేదాకా మళ్ళీ మళ్ళీ గట్టి పట్టిపోద్ది కదా, అందువల్ల ఇది చాలు. అయితే ఇది అయ్యేంత వరకు మనం పిండి పెట్టేంత వరకు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. వడియాలు పెట్టేంత వరకు మూత ఉండాలి. వడియాలకి కొద్ది గిన్నెలో తీసుకున్నా మళ్ళీ మూత పెట్టేసేయాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా ఒక చిన్న గిన్నెలోకి ఇలాగ వేసుకొని ఇట్లాగా లోతుగల గరిటె పెట్టుకోవాలండి. ఈ లోతుగల గరిటె పెట్టుకొని మనం చక్కగా ఇలాగా చూసారా, అలా నిలబడాలి. వడియం అలా నిలబడాలన్నమాట. అలా నిలబడితే చక్కగా బాగా వస్తుంది. దగ్గర దగ్గరగానే పర్వాలేదు కానీ వడియం అయితే నిలబడాలి. ఇలాగ మొత్తం అంతా పెట్టాలండి. ఇది పెట్టాను, ఇంకా ఇదంతా పెడతాను. ఈ మంచం ఇంకో మంచం కూడా వేసుకున్నాను. ఇదంతా పెట్టి మళ్ళీ మీకు చూపిస్తాను. వడియాలు చక్కగా ఇలా పెట్టేశాను. ఇప్పుడు 9 అవుతుంది. ఇలా ఎండ పడకుండా పెట్టేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, మనకి ఎండ తగలకుండా ఉంటుంది. 6 గంటలకు మొదలు పెడితే 8 గంటలకు అయిపోయింది. ఇలాగా ఈ మంచం మీద ఇట్లా పెట్టానమాట. అట్లాగే ఈ మంచం మీద కూడా ఇట్లాగా పొడుగ్గా పెట్టేశాను. ఇట్లా చూసారా, చక్కగా ఎండ బాగుంటే సాయంత్రానికి ఊడొచ్చేస్తాయి, లేదంటే రేపు మధ్యాహ్నం తీసుకోవచ్చు అన్నమాట. ఇట్లాగా ఉంచేసుకోవచ్చు. బాగున్నాయి కదండి వడియాలు. ఇవి వేపుకుంటే చాలా బాగుంటాయి. పిండి వడియాలు అంటాం మనం. ఇవి చాలామంది పెట్టుకుంటారు. ఇష్టమైతే, పిల్లలు ఇష్టమైతే చక్కగా దీంట్లో సగ్గుబియ్యం వేసి అన్ని పెట్టాం చాలా టేస్ట్ ఉంటాయి. చూసారా, మొన్న పెట్టిన వడియాలు శుభ్రంగా ఎండిపోయినాయి. ఇంకా అయిపోయింది. మా అంటే కవర్లో తీసేసి ఇట్లా ఈరోజు మంచం మీద వేసాను. మూడో రోజు ఇది చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా డబ్బాలాగా ఎత్తి పెట్టుకుంటే సంవత్సరం అంతా చక్కగా ఉంటాయి. మళ్ళీ చలికాలం వచ్చినప్పుడు ఒక్కసారి ఎండలో వేసుకుంటే సరిపోతుందండి. అలా వేసుకోవాలి. ఏదన్నా సరే, ఏ వడియాలన్నా మనం మళ్ళీ 6 నెలలు అయిన తర్వాత ఒక్కసారి చలికాలం వచ్చే ముందు మళ్ళీ ఎండలో వేసుకుంటే మళ్ళీ సంవత్సరం వరకు చక్కగా ఇవి బాగుంటాయి అన్నమాట. కొద్దిగా మెత్తబడ్డదానికి ఎప్పుడన్నా మధ్యలో డబ్బాలో పెట్టి తీసి వడియాలు ఎప్పి చేసినప్పుడు కొద్దిగా గాలి వెళ్ళి మెత్తబడతాయి. అలాంటప్పుడు ఒక్కసారి ఎండలో వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నమాట. నేను 3 లోటాలు 3 గిన్నెలతో కలిపి పెట్టాను కదా వడియాలు, అవన్నమాట. చూసారా, చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక 2 పళ్ళాల నిండా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా పట్టుకుంటే ఇలా ఇరిగిపోతుంది, అంటే ఆరిపోయింది, ఇంకా అవసరం లేదు. సౌండ్ వస్తుంది. అలాగా మనం ఏం చేయాలంటే దీన్ని డబ్బాలు ఎత్తేసుకో, ఇంకా ఆరిపోయినట్టు.
గట్టిగా ఉన్నది. ఇదిగోండి, ఇది చూడండి, ఇది చక్కగా ఆరిపోయింది కదా, ఇరిగిపోతాయి. ఇలా ఇరిగిపోయినాయి అంటే ఆరిపోయినట్లే. ఇదండి పిండొడియాలు ఎంత చక్కగా చేసుకోవచ్చు. చేసుకొని చక్కగా సాంబార్లో పప్పు టమాటా వండుకున్నప్పుడు, సాంబార్లు కానీ ఇలాంటప్పుడు చక్కగా ఇవి వేపుకుని తింటే బాగుంటుంది. అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా వేపి తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇది వడియాలు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా ఇష్టంగా తింటారు. పప్పుల్లో అన్నాల్లో వేసుకుని అన్నాలు నంచుకొని తింటారు పప్పుల్లో వాటిలో. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిండి వడియాలు ఎలా పెట్టాలో ఈ వీడియో చూస్తే ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.